సమాజంలో విద్య, వైద్యం అనేది చాలా కీలకం. చాలా చోట్ల మారుమూల ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం అందక చాలా ఇబ్బంది పడతారు, నరక యాతన అనుభవిస్తారు. కొన్ని కొన్ని చోట్ల మరణాలు కూడా సంభవిస్తుంటాయి. ఒక రకంగా అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు దాదాపుగా 7 జిల్లాల్లో మీ డాక్టర్ మీ ఇంటికి అనే కాన్సెప్ట్ తీసుకొచ్చింది. అది కూడా రెడ్ క్రాస్ సొసైటీ ఏపీ శాఖ, రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ REC ఈ రెండింటి మధ్య ఒప్పందం అయితే కుదుర్చుకుంది. ప్రధానంగా వీళ్ళు ఎక్కడ సేవలు అందించబోతున్నారంటే పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, పల్నాడు, తిరుపతి, నంద్యాల జిల్లాల్లో గిరిజనులు, అలాగే కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని మత్స్యకార కుటుంబాల వారికి సంచార వైద్య కేంద్రాల ద్వారా మీ డాక్టర్ మీ ఇంటికి అనే విధానం ద్వారా జిల్లాకు ఒక అంబులెన్స్ని అయితే నడపబోతున్నారు. వీటి ద్వారా వైద్య బృందం నేరుగా వాళ్ళ ఇంటికే వెళ్తుంది, రోగ నిర్ధారణ పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇస్తుంది. అలాగే మాతా శిశు మరణాలు తగ్గించేందుకు, దీర్ఘకాలిక జీవనశైలి వ్యాధులను గుర్తించి నివారించేందుకు కూడా ఈ పరీక్షలు తోడ్పడతాయి. సంబంధిత ఒప్పంద పత్రం మీద REC chief programme manager Sanjay Kumar Rai సంతకాలు చేశారు. మూడేళ్ల పాటు వైద్య కార్యక్రమాల నిర్వహణకు అయ్యే 8.40 కోట్ల వ్యయాన్ని REC భరిస్తుంది. వచ్చే ఏప్రిల్ ఈ పథకాన్ని గవర్నర్ ప్రారంభిస్తారు. ఇది రెడ్ క్రాస్ సొసైటీ ఏపీ శాఖ ప్రధాన కార్యదర్శి విశ్రాంత IAS AK Farida ఈ విషయం చెప్పారు. నిజంగా ఇంటికొక అంటే జిల్లాకొక డాక్టరు అంటే మీ ఇంటికే వైద్యం అంటే మంచిదే. అది కూడా గిరిజన ప్రాంతాల్లో నిత్యం ఇలాంటి వైద్య సేవలు ఇవి ఇంకా ముందు ముందు ఇంకా పెంపొందిస్తే బెటర్. జిల్లాకు ఒకటని కాకుండా ఇంకా పెంపొందిస్తే బెటర్. మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అదే, మీ ఇంటికే వైద్యం, మీ ఇంటికో డాక్టర్ అనేది. అలాగే విలేజ్ క్లినిక్లు పెట్టింది కూడా అందుకే. ఇప్పుడు కంప్లీట్గా మరి అవి ఉన్నాయో లేదో, లేదంటే వాటిని నిర్వీర్యం చేస్తున్నారో తెలియదు. కానీ ఇప్పుడు రెడ్ క్రాస్ తాజాగా ఈ నిర్ణయం అయితే తీసుకుంది.